హాయ్, ఈ వెన్న ప్రసాదాన్ని ఎలా తయారు చేశానో ఇంట్లోనే ఇన్స్టెంట్గా మనకి వెన్న ఇంట్లో ఉండదు కదా, అంటే కొన్ని ప్లా ప్రాంతాల్లో చెప్తున్నాను, ఇండియా లాంటి ప్లేసుల్లో మనకి వెన్న దొరుకుతుంది. సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే క్యూబ్స్ అలా దొరుకుతాయి వెన్న. సో ఈ ఆ క్యూబ్స్ని మనం తర్వాత గీ నుంచి ఎలా వెన్న చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చేశాను, చూడండి ఎలా చేస్తామో. ప్రాసెస్లోకి వెళ్దామా? హలో అండి, how are you all, welcome to Sandhya's world. ఈరోజు నేను krishnashtami వస్తుంది కదా మనకి దగ్గరలో, సో స్వామికి వెన్న నైవేద్యంగా పెట్టడం కోసము వెన్న వెన్న ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంటే వెన్న దొరికితే అందరికీ అవైలబిలిటీ ఉన్న వాళ్ళ గురించి కాదండి, మనకి వెన్న దొరకని ప్రాంతాలు ఉంటాయి కదా వాళ్ళకి చెప్తున్నాను. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మనము స్వచ్ఛమైన వెన్నను తయారు చేసి, అంటే బటర్ని స్వామివారికి నివేదన చేయవచ్చు. అది ఎలా చేయాలో చూద్దాము. సో దానికి చూడండి, ఇలా ఒక ఫ్రెష్గా చేసుకున్నటువంటి నెయ్యి అనమాట, గీ. సో ఈ గీ కావాలి. సో మనం butter నుంచే గీ తీస్తాము, మళ్ళీ ఇప్పుడు గీ నుంచే మనము వెన్న చేసుకుంటున్నాము. అలాగే మంచిగా ఐస్ క్యూబ్స్ కావాలి చూడండి. సో దీన్ని ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు మనకి ఎంత కావాలో అన్ మనకు అంత క్వాంటిటీలో గీ తీసుకోవాలి. చూడండి, నేను ఇలా పోసుకుంటున్నాను, నేను క్వాంటిటీ అంటే ఏం తీసుకోలేదు. సో మనకి ఇంత సరిపోతుంది. సో దీనికి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలంటే ఐస్ క్యూబ్స్, చాలా ఐస్ క్యూబ్స్ వేసేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ అన్నీ వేసేసుకొని మంచిగా ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ఐస్ క్యూబ్స్ చేసేసుకొని ఇలా మనము మంచిగా బీట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఇలా చూసారు కదా, మంచిగా హ్యాండ్కి మనం వర్క్ పెట్టాలి. ఎంత చక్కగా చేసుకుంటే అంత చక్కటి గీ వస్తుంది. చూడండి, ఆల్రెడీ స్టార్ట్ అయింది. చూడండి, దీనికి ఇలా మనము హ్యాండ్ పెట్టాలండి. స్పూన్ తోటి అంత సరిగ్గా రాదు. సో నేను హ్యాండ్స్ మంచిగా వాష్ చేసుకున్నాను. హ్యాండ్స్ యూజ్ చేసి మనం ఇలా చేయాలి. చూసారు కదా, ఆల్రెడీ మంచిగా మనకి గీ వస్తుంది. నేను దీనిని ఐరిష్ బటర్తో చేస్తున్నాను. సో మనకి అమూల్ butter ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు, మనకి ఏ butter అవైలబిలిటీ ఉంటుంది. నేనైతే ఈరోజు ఐరిష్ butter యూజ్ చేస్తున్నాను. సో ఇంకా మనం బాగా బీట్ చేసేసి చూద్దాము ఎలా వస్తుందో.
బాగుంది కదా. చూసారు కదా, వెన్న రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వెన్న నేను ఒక చిన్న బౌల్లోకి తీసుకొని స్వామికి నివేదన పెట్టుకుంటాను. ఎలా చేస్తామో చూద్దాము. ఇప్పుడు ఈ వెన్నలో మనకి స్వీట్నెస్ కూడా ఇవ్వాలి కదా స్వామికి. కొంచెం ఇదిగోండి మిశ్రీ, అంటే కలకండ అంటాం కదా, దాన్ని కూడా ఇలా మనం నివేదనలో వేసుకుందాము. కావాలంటే చక్కెర పలుకులు కూడా వేసుకోవచ్చు. సో ఇలా వేసేసుకొని స్వామివారికి నైవేద్యానికి, స్వామివారికి తులసాకులు లేకుండా నైవేద్యం జరగదు. సో ఇదిగోండి ఒక తులసి పత్రాన్ని నైవేద్యం మీద పెట్టి మనము స్వామికి నివేదన చేద్దాము. రెడీ అయిపోయింది నైవేద్యము. ఇదిగో నా బాలగోపాలుడు ఎంత ముద్దుగా ఉన్నాడు కదా. సరే, యశోదానందన దేవకీనందనుడు. ఈ విగ్రహాన్ని నేను మధురై సారీ మధురై కాదు మధుర వెళ్ళాను. మన ఈ లక్నోలో ఉంటుంది కదా, ఉత్తరప్రదేశ్. మధుర వెళ్ళినప్పుడు నేను ఈ బాలగోపాల్ని తెచ్చుకున్నాను. ఈయనని లల్లా అంటారు. సో నేను నందుని లల్లాని తెచ్చుకున్నాను ఇంటికి. నాకు ఈ విగ్రహం వచ్చినప్పటి నుంచి నాకు అంత మంచిగా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టమైన నందుడు ఈయన బాలగోపాలుడు. బాగున్నాడు కదా చూడండి. సో ఇలా చిన్న నైవేద్యం స్వామికి ఇలా వెన్నతో చేసుకున్నాను. చూసారా, మనకి ఇంట్లో వెన్న దొరకదు, ఎస్పెషల్లీ మేమున్న ప్లేసుల్లో. సో అప్పుడు ఏం చేయాలి, స్వామికి ఇష్టమైనది ఇదే కదా, ఏం చేయాలని ఆలోచించాను. సో ఇలా మనకి చాలా చాలా వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇలా నెయ్యి ఇంట్లో ఉన్న గీతోటి ఇలా మంచిగా వెన్న చేసి స్వామికి నివేదన చేస్తున్నాను చూడండి.
ఇదండి మన కృష్ణుడికి నైవేద్యం కోసం నేను తీసుకున్న వీడియో. వీడియో చేశాను. ఎలా ఉందో చెప్పండి. మన నా బాలగోపాలుడు ఎలా ఉన్నాడో కూడా చెప్పండి. చాలా అందంగా ఉన్నాడు కదా. ఓకే అండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వెన్న ఎలా తయారు చేసుకోవాలి ఇన్స్టెంట్గా, మన దగ్గర వెన్న దొరకనప్పుడు మన దగ్గర ఉన్న గీతోటి మన వెన్నను ఎలా తయారు చేసుకోవాలో చేశాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. See you next video.